హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మరీ మరీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ మధ్యకాలంలో మేము మళ్ళీ దివ్యదేశాలు దర్శించడానికని వెళ్ళామండి. దానికోసం మేము తమిళనాడులోని కుంభకోణంకి దగ్గరగా ఉన్న మైలాడుదురై అనే ఊర్లో స్టే చేసామండి. అది బస్ స్టాండ్కి ఎదురుగానే ఈ హోటలు అవిన్శ్రీ అనే హోటల్లో మేము స్టే చేసాము. బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే ఉందండి. చాలా బాగుంది. మెయింటెనెన్స్ అంతా కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది హోటలు. 2 డేస్ స్టే చేసాము మేము. 2 డేస్కి మాకు కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఇచ్చారండి. 2 డేస్ మాత్రం చాలా బాగుంది. అంతా వసతులు, వాళ్ళు మెయింటెనెన్స్ అంతా కూడా చాలా బాగా నచ్చింది మాకు. అదే ఈ 2 రోజులు ఇంకెక్కడే స్టే చేసామండి. పొద్దుట మార్నింగ్ బయలుదేరి అక్కడ శీర్గాళి దగ్గర ఉన్న దివ్యదేశాలని కవర్ చేయాలని మేము ఇక్కడికి వచ్చి స్టే చేసాము. చుట్టుపక్కల చాలా దివ్యదేశాలు ఉన్నాయండి. ఆల్రెడీ ఇంతకుముందే కొంతవరకు మేము కవర్ చేస్తున్నాము కుంభకోణం ఆ సైడు. చాలా కాలం తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంకొక కొన్ని కవర్ చేద్దామని వచ్చాము. అంటే ఈ దివ్యదేశాలు చూడడానికి నాకు ఇన్స్పిరేషన్ ఏంటంటే, అసలు దివ్యదేశాలు అనే ఒక పదమే నాకు తెలీదు, ఇలా ఉన్నాయనే విషయం కూడా నాకు తెలీదు. ఇక్కడ చూడండి, 109 మాకు ఇచ్చిన రూము. అంటే మేము ఎక్కడ స్టే చేసినా 9 నెంబర్ కలవడం నేను గమనిస్తూ ఉంటాను. అంటే మా ఇల్లు కూడా 901 ఇక్కడ మేము ఉండేది. అలాగే 901, 109 ఇట్లా ఇట్లా 9 మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అది ఏందో తెలియదు కానీ యాదృచ్ఛికంగా అలాగ వస్తూ ఉంటుంది. సరే, అలాగే మేము అదే ఇట్లా దివ్యదేశాలు అనే విషయమే నాకు తెలీదు ఉన్నాయని. ఎప్పుడు మాఘమాసంలో మాఘపురాణం చదువుతాం కదా, అలాగే మాఘమాసంలో భీష్మ ద్వాదశి రోజు మా అత్తగారి తిథి వస్తుందండి. ఆ తిథి రోజు మేము ఇక్కడ మాకు దగ్గరగా ఒక దివ్యదేశం ఉంది. ఆ దివ్యదేశంలోనే మేము తర్పణాలు ఇచ్చి అయ్యవారి దగ్గర అక్కడ గుళ్ళో నేను పారాయణ చేసేదాన్ని, మాఘపురాణం అయ్యి తెలుగులో చదివేదాన్ని. అది వాళ్ళు గుళ్ళో అయ్యవారు ఉండి నేను తెలుగులో చదవడం గమనించి, అంటే ప్రతి సంవత్సరం వెళ్తుండే వాళ్ళం కదా, అలా ఆయన గమనించి తెలుగులో ఉన్న ఈ దివ్యదేశం బుక్ని నాకు ఇచ్చారు. ఆయన ఉండి ఇవి దివ్యదేశాలమ్మ దర్శించండి చాలా మంచిదని చెప్పారు. అప్పుడు అసలు ఆ దివ్యదేశాలంటే ఏంది, ఎలా ఏందనే విషయం ఆ పుస్తకం అయ్యవారు ఇవ్వడం వల్ల నాకు తెలిసింది. దాని ద్వారా స్టార్ట్ చేశానండి. ఫస్ట్ శ్రీరంగంతోనే స్టార్ట్ చేశాము. 2011లో మొదలుపెట్టాము మేము దివ్యదేశాలు దర్శనం చేయడము. అప్పటి నుంచి వీలు కుదిరినప్పుడంతా అప్పుడప్పుడు దర్శనాన్ని చేసుకుంటూ వస్తూ ఉన్నాము.
ఇంకా చాలా రోజుల గ్యాప్ తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ శీర్గాళి దగ్గర ఒక 15 దాకా ఉన్నాయని చెప్పి తెలిసి ఆ పుస్తకంలో తెలుసుకున్నాము. దాని ద్వారా ఇంకా చూద్దాము, వీలైనంత వరకు కవర్ చేద్దాము అని చెప్పి మేము వచ్చి శీర్గాళికి దివ్యదేశాల దర్శనానికి వచ్చామండి. అసలు ఆ టెంపుల్స్ ఎక్కడెక్కడో మారుమూల కుగ్రామాల్లో అసలు రోడ్డే లేని ఏరియాలలో ఉందండి. ఇప్పుడంటే ఎన్నో వసతులు ఉన్నాయి, చూడ్డానికి మనకు ఎలా అయినా వెళ్ళగలుగుతున్నాము. అసలు ఏ వసతి లేని రోజుల్లో వాళ్ళు ఎలా దర్శించారు, ఎలా చేశారు, ఎలా మంగళాశాసనం చేశారు, ఎన్ని తెలియలేదు. అసలు చాలా ఆశ్చర్యం అనిపించింది. కానీ చాలా టెంపుల్స్కి సరైన పోషణ లేక పాత పడిపోయినట్లుగా ఆదరణ లేకుండా అలా ఉండిపోయి ఉన్నాయి. కొన్ని టెంపుల్కి అయితే అసలు ఎవరులే లేరు. ఇవి చూస్తే చాలా బాధ వేసింది. ఒకప్పుడు రాజుల కాలంలో ధూపదీప నైవేద్యాలతో ఓహో అని వెలిగి ఉంటాయి ఇవి. వాటికి కూడా ఆదరణ లేకుండా పోవడం చూస్తే బాధేసింది. అని భగవంతుడిని అదే అనుకున్న, స్వామి మాకు వసతులు కావాలి, మాకు అన్నీ కావాలి అని అన్ని వసతులతో మేము అన్ని ఆనందాలతో బతకాలని చెప్పి నిన్ను వేడుకుంటాము, కానీ నీకే ఆదరణ లేకుండా ఉంది కదా, ఇలా ఉన్నాయి అని చెప్పి బాధేసింది. కానీ మనం ఏం చేయలేం కదా, నిమిత్త మాత్రం మనం సామాన్యులమైన వ్యక్తులం. ఆయనకు ఆయనే చూసుకోవాలి, నిన్ను నువ్వే చూసుకోవాలి స్వామి తండ్రి అని అనుకొని, సరే అందరి తరపున కూడా దర్శన భాగ్యం ప్రసాదించు స్వామి, అందరికీ ఈ నేను చూసే ఈ దర్శనము ప్రతి ఒక్కరికి కూడా కల్పించాలి అని చెప్పి అందరూ కూడా బాగుండాలని చూసినప్పుడు అనుకున్నాను. సరే ఎలాగూ నేను చూస్తున్నాను కదా, మీకు కూడా చూపిద్దామని చెప్పి ప్రతి టెంపుల్కి వెళ్ళినప్పుడు కొంచెం చిన్న చిన్న బిట్స్ తీసానండి. అంటే లోపల మాత్రం అలో చేయలేదు, కానీ బయట వరకు ఇలా తీసుకోగలిగాను. అన్ని దర్శనాలు అన్నీ చాలా బాగా జరిగాయి. అసలు మొత్తం ఒక రోజులోనే 15 టెంపుల్స్ చూసామండి. నిజంగా ఇది మాత్రం భగవత్ సంకల్పమో ఏమో బలంగా మేము కోరుకున్నామో తెలియదు, కానీ భగవంతుడు ఈ విధంగా అనుగ్రహించాడు అనుకుంటా. ఒక ఆటో అతను సారథిలాగా మాకు వచ్చాడు. ఆయన మొత్తం టెంపుల్స్ అన్నీ కవర్ చేపించి చూపిస్తానని ఖచ్చితంగా చెప్పారు, చేశారు కూడా అండి. అసలు కొన్ని టెంపుల్స్ అయితే మూసేయబోతున్నారు. ఆయన ఆటో డ్రైవరు ఫోన్లు చేసి మరీ ఆపి మేము వచ్చేదాకా వెయిట్ చేపించి దర్శనాలు ఇప్పించి పంపించారండి. నిజంగా ఆ భగవంతుడే ఆటో డ్రైవర్ రూపంలో వచ్చాడేమో మాకు దర్శనాలు ఇప్పించడానికి, మాకు ఆ అనుగ్రహం ఈ విధంగా ఇచ్చాడా అని ఆశ్చర్యం వేసింది. చాలా బాగా దర్శనాలు అయ్యాయండి. ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకున్నాను. దివ్యదేశాలు ఇంకా చాలా కవర్ చేయాలండి. ఇంకొక వీడియోలో మళ్ళీ చూపిస్తాను.
ఈ వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నానండి, ఇంకా కొన్ని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, వీడియో పెద్దదైపోతుందని. లాస్ట్లో మేము అభిరామి అమ్మ టెంపుల్కి కూడా వెళ్ళామండి. ఆ గుడి వివరాలు వాటికి సంబంధించినవి కూడా నేను రేపు వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే ఈ టెంపుల్స్ అన్నీ మాత్రం మేము సగం చూసిన వరకు, అంటే మధ్యాహ్నం వరకు మేము ఏమేమి చూసామనేది చూపిస్తున్నాను. ఇవి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా అందరికీ అవకాశం ఇవ్వాలని ఈ విధంగా నేను దర్శనాలన్నీ చూపించానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి. అందరికీ ధన్యవాదాలు.